తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
తమిళనాడులో గబ్బిలం మాంసం కలకలం. బిర్యానీ, పకోడీ, చిల్లీ చికెన్గా గబ్బిలాల మాంసం రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు సరఫరా. గబ్బిలం మాంసం విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులు పక్కా సమాచారంతో పట్టుకున్న ఫారెస్ట్ అధికారులు. విచారణలో సంచలన విషయాలు. మీరందరూ chicken biryani, chicken pakodi, chilli chicken అంటే చాలా ఇష్టంగా తింటున్నారా? అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అసలు మీరు తింటున్నది చికెనేనా కాదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే చికెన్ పేరుతో గబ్బిలాల మాంసాన్ని కొందరు యథేచ్ఛగా అమ్మేస్తున్నారు. రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు చికెన్ బదులుగా గబ్బిలాల మాంసాన్ని పంపేస్తున్నారు. గబ్బిలాల మాంసంతోనే బిర్యానీ, పకోడీ, చిల్లీ చికెన్ వంటి వంటకాలను చేసి మరీ కస్టమర్లకు చాలా ఈజీగా అమ్మేస్తోంది ఓ ముఠా. తమిళనాడులోని సేలం జిల్లా ఓమలూరులోని డానిష్ పేటాయి సమీపంలో చికెన్ అని చెప్పి ఏకంగా గబ్బిలాల మాంసాన్ని విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను ఫారెస్ట్ అధికారులు అరెస్టు చేశారు. తోపూర్ రామస్వామి అటవీ ప్రాంతంలో తుపాకీ కాల్పులు వినిపించడంతో స్థానికులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. దీంతో ఫారెస్ట్ రేంజర్ అధికారులు అటవీ ప్రాంతంలో పెట్రోలింగ్ నిర్వహించారు. ఈ క్రమంలో నాటు తుపాకులతో గబ్బిలాలను వేటాడుతున్న కమల్, సెల్వం అనే వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారించారు. అధికారుల దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిందితులిద్దరూ చికెన్ పేరుతో ఏకంగా గబ్బిలాల మాంసాన్నే అమ్ముతున్నట్లు అధికారులు గుర్తించారు. స్థానిక రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, హోటళ్లకు ఈ గబ్బిలాల మాంసాన్ని అమ్ముతుండగా దానితోనే chicken biryani, chicken pakodi, chilli chicken ఇలా రకరకాల పేర్లతో వంటకాలను తయారు చేసి మరీ కస్టమర్లకు అమ్ముతున్నట్లు అధికారులు గుర్తించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ నిందితులిద్దరిపై పోలీసులు కేసు నమోదు చేసి తమదైన స్టైల్లో దర్యాప్తు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. చికెన్ పేరుతో గబ్బిలాల మాంసాన్ని విక్రయిస్తున్నారన్న వార్త ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది.
చికెన్ పేరుతో గబ్బిలాల మాంసాన్ని అమ్మడం అంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నట్లే. గబ్బిలాల మాంసం తినడం ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. వాటి వల్ల రకరకాల వైరస్లు, వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. కరోనా వైరస్ కూడా గబ్బిలాల నుంచే వచ్చిందని శాస్త్రవేత్తలు అనుమానిస్తున్నారు. అలాంటి ప్రమాదకరమైన మాంసాన్ని చికెన్ పేరుతో తమిళనాడులో చాలా ఈజీగా అమ్మడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Chicken biryani, chilli chicken, chicken 65, stick chicken ఇలా పేర్లు ఏదైతే ఇప్పటి వరకు ఆ హోటళ్ళలో, రెస్టారెంట్లో, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో యమ టేస్టీగా ఉంది, ఎమ్మీగా ఉంది అంటూ లాగిచ్చేసినటువంటి ఇప్పుడు ఫుడ్ లవర్స్ అందరూ కూడా ఈ ఘటన ఒక్కసారిగా షాక్కు గురి చేస్తుంది. పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా ఇన్ని రోజులు తాము ఎంతో ఇష్టంగా ఆరగించినటువంటి ఈ నాన్ వెజ్ ఇప్పుడు గబ్బిలాల మాంసం అంటే అందరూ కూడా ఉలిక్కి పడుతున్నారు. జనరల్గానే గబ్బిలాలు అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి కీటకాలుగా మనం అందరం కూడా భావిస్తాం, క్షీరదాలుగా మనం అందరం కూడా చూస్తుంటాం. అలాంటి గబ్బిలాలను ఏకంగా మాంసంగా విక్రయించేటువంటి ముఠా విషయం వెలుగులోకి రావడంతో అది కూడా ఇన్ని రోజులు తాము ఎంతో ఇష్టంగా తిన్నటువంటి చికెన్ బిర్యానీగా, అలాగే చికెన్ పేరుతో తయారు చేసినటువంటి అనేక మెనూని ఇలా తాము ఎంతో ఇష్టంగా లాగిచ్చేసామా, మేము తిన్నదంతా కూడా తమ ఫ్యామిలీ తినిందంతా కూడా గబ్బిలాల మాంసమా అని ఇప్పుడు వీరందరూ కూడా షాక్ అవుతున్నారు. కొందరైతే హాస్పిటల్కి కూడా పరుగులు తీస్తున్నారు. ఈ గబ్బిలాల వల్ల తమకేమన్నా లేనిపోని జబ్బులు, లేనిపోని వైరస్లు ఏమైనా వచ్చేసాయా దేవుడా అంటూ వీళ్ళందరూ కూడా ఇప్పుడు హాస్పిటల్కు క్యూ కట్టే పరిస్థితి. గబ్బిలాలను మనం జనరల్గా ఏదైనా ఒక పాడుపడిపోయినటువంటి బంగళాల్లోనో లేదంటే ఎవరు మనుషులు సంచరించినటువంటి పాడుబడ్డ శిథిలావస్థకు చేరినటువంటి బిల్డింగుల్లోనే మనం అక్కడక్కడ గబ్బిలాలు చూస్తుంటాం. రాత్రిపూట మాత్రమే తిరిగేటువంటి ఈ గబ్బిలాలను ఇలా ఈ గబ్బిలాలను వేటాడాలి, వాటిని తుపాకీతో, నాటు తుపాకీలతో చంపాలి, ఆ చంపిన గబ్బిలాలను మాంసాన్ని సపరేట్ చేయాలి, ఈ మాంసాన్ని మళ్ళీ తీసుకొని వచ్చి హోటళ్ళకే అమ్మాలి. నిజంగా ఈ ఇద్దరు చేసినటువంటి ఇంత దారుణం వింటుంటే మనకే ఎలా ఉందంటే, మరి ఇన్ని రోజులు చికెన్ పేరుతో ఎంతో చక్కగా ఇష్టంగా లాగిచ్చేసినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? సో జనరల్గానే గబ్బిలాలను చూస్తే మనం ఏదో అక్కడ పిశాచులు తిరుగుతుంటాయో లేదంటే దెయ్యాలు తిరుగుతున్నటువంటి ప్రాంతాల్లోనే గబ్బిలాలు ఉంటాయి, ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వాటిలోనే ఈ గబ్బిలాలు ఉంటాయంటూ కూడా మనం భయపడుతుంటాం. గబ్బిలాల చప్పుడైనా లేదంటే గబ్బిలాలు ఉన్నటువంటి సంచరించేటువంటి ఆ ప్రాంతానికి అడుగు పెట్టాలన్నా కూడా మనం భయపడతాం. అలాంటిది ఏకంగా ఆ గబ్బిలాల మాంసాన్నే తీసుకొచ్చి హోటళ్ళలో తయారు చేసి చికెన్ పేరుతో వాటిని మీ ఇంటికి పంపించడం కాదు, మీ పొట్టలో కూడా చాలా ఇష్టంగా ఇష్టమైనటువంటి ఫుడ్ పేరుతో పంపించారంటే ఇదేంట్రా బాబు అని ఇప్పుడు తమిళనాడులో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానికులందరూ కూడా షాక్ అవుతున్నారు. ఇన్ని రోజులు తాము తిన్నది ఇంత దారుణమైనటువంటి గబ్బిలాల మాంసమా అంటూ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ హోటళ్ళ మీదకు గొడవకెళ్తున్నారు. ఆ హోటళ్ళ డేటా అంతా కూడా తీస్తున్నారు. ఇలా ఒక రోజా, 2 రోజులా, 10 రోజులా, లేదంటే నెలల తరబడి ఈ గబ్బిలాల మాంసాన్ని వాళ్ళు అమ్మారా, వాళ్ళని కూడా భోజన ప్రియులందరూ కూడా, నాన్ వెజ్ లవర్స్ అందరూ కూడా ఎంతో ఇష్టంగా తిన్నారా అనేటువంటి వేట కొనసాగుతుంది. పోలీసుల ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో ఈ హోటల్స్కి తెలిసే ఇదంతా జరిగిందా? చికెన్ పేరుతోనే వీళ్ళు అమ్ముతుంటే కనీసం ఆ మాత్రం కూడా హోటల్కి సంబంధించినటువంటి చెఫ్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, మేనేజ్మెంట్ ఎందుకు గుర్తించలేకపోయారు? లేదంటే వీళ్ళు కూడా చాలా తక్కువ ధరకు చాలా చీప్గా గబ్బిలాల మాంసం వస్తుంది కాబట్టి, అందులో కూడా నాన్ వెజ్ లవర్స్ వీటిని చాలా ఇష్టంగా తింటున్నారు కాబట్టి ఏం పర్లేదు, గబ్బిలాల మాంసం అయినా కూడా చికెన్ పేరు పెట్టి యథేచ్ఛగా అమ్మేద్దాం అని హోటల్ మేనేజ్మెంట్ స్టాఫ్ కూడా ఇందులో కుమ్మక్కయ్యారా? వీటన్నిటిని కూడా పోలీసులు బయట తీసుకురావాలి. సో ఫారెస్ట్ అధికారులు చేసినటువంటి ఈ ప్రయత్నం అయితే మాత్రం ఈ ప్రాంతంలో, తమిళనాడులోని ఈ ప్రాంతంలో ఇప్పుడు ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ఉలిక్కి పడేలా చేసింది. కాబట్టి మీరు తింటున్నటువంటి ఫుడ్ హోటల్స్ నుంచి తెప్పించుకొని ఎంతో ఇష్టంగా చాలా బాగుంది అని ఆ ఫుడ్ మీద పదే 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 పడి మరీ తిన్నారంటే ఒక్కసారి మరొక్కసారి మీరు తెచ్చుకుంటున్నటువంటి ఫుడ్ కరెక్ట్గా ఉందా, ఫుడ్ సేఫ్టీ రూల్స్ అన్నీ కూడా పాటిస్తున్నారా, అన్నిటికంటే ముఖ్యంగా మీరు తినేది చికెనేనా కాదా, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. సో మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుంది? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.